హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. నేనైతే ఈరోజు మీషో నుంచి అయితే water sensor depalu అయితే తెప్పించున్నానండి. అయితే మీ ముంగట అన్బాక్సింగ్ చేస్తున్నాను, చూద్దాము. నాకు కూడా ఎగ్జైటింగ్గా ఉంది, ఎలా ఉంటుందో ఏంటో అని చూద్దామండి. ప్యాకింగ్ అయితే బాగా బందోబస్తు అయితే ఇచ్చారండి. లోపల ప్రొడక్ట్స్ ఎట్లున్నాయో తెలియదు కానీ చూడండి, అబ్బో చాలా గట్టిగా ఉందండి. చూద్దాము ఎంతసేపు పడుతుందో ఏంటో ఇవి ఓపెన్ చేయడానికి. చాలా గట్టిగా ప్యాకింగ్ అయితే బాగా చేశారండి. చూద్దాం ఎంతసేపు అవుతుందో ఏంటో మరి. ఫైనల్లీ అయితే మొత్తం మీద ఓపెన్ అయితే చేశానండి. చాలా కష్టమైతే అయింది. ఫైనల్లీ ఓపెన్ అయితే చేశాను. అబ్బో బాగానే ఇచ్చాడండి. ఒక్కొక్క దాంట్లో ఎన్నెన్ని ఆరారు ఉన్నాయండి ఒక్కొక్క దాంట్లో అయితే. చూద్దాం. నేనైతే థర్టీ దీపాలు అయితే బుక్ చేసుకున్నాను. మరి ఎన్ని ఐదు బాక్సులు ఇచ్చాడండి. ఒకటి మాత్రం వెరైటీగా ఇచ్చాడండి, ఏంటో మరి. అందులో అంటే ఒక దీపం, అందులో ఒకటి దీపం వెరైటీగా ఉందండి. అన్నీ సేమ్ ఉన్నాయి చూడండి. అగో దీపాలు అయితే సేమ్ ఉన్నాయి. మరి అదేంటో ఒక దీపం అయితే వెరైటీగా ఉంది అందులో. అన్ని దీపాలన్నీ ఒక తీరుగానే ఉన్నాయి. కొంచెం కలర్ చేంజింగ్ ఉంది కానీ దీపాలన్నీ ఒకటే తీరు ఉన్నాయండి. చూడండి. నా వీడియో స్కిప్ చేయకండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకండి మా వీడియోస్ చూడరు మీరు? మా వీడియోస్ కూడా చూడండి. ఎందుకండి స్కిప్ చేస్తారు వీడియోస్? అసలు లైక్లే చేయరు, సబ్స్క్రైబ్ చేసుకోరు. బాగుండవా అండి వీడియోస్? మీలాంటి వాళ్ళు చూస్తేనే కదా మాకు ఎంకరేజ్మెంట్ ఉండేది. అన్నీ అయితే ఓపెన్ చేశానండి. చూడండి, అన్నిట్లలో కొంచెం కొంచెం వాటర్ అయితే ఎంత ఒక టీ స్పూన్ అంత వాటర్ పోసానండి. ఇది వెరైటీకి ఇచ్చాడన్నానా, కానీ అది మాత్రం వెలగలేదండి. మిగిలినవి అయితే వెలుగుతున్నాయి చూడండి. అన్నిట్లలో పోస్తున్నాను, అన్నీ బాగానే వెలుగుతున్నాయి. అదొకటి మాత్రం వెరైటీకి ఇచ్చాడు కానీ వెరైటీగానే ఉందండి, అది వెలగకుండానే ఉన్నది. మరి అది వెలగదేమో మరి. దానికి ఏమైనా బటన్ ఇచ్చాడంటే ఏం బటన్ గిట్ల ఏమి ఇవ్వలేదు. ఓకే, మరి అదొకటైతే పక్కన పెట్టేద్దాము, దాని గురించి అయితే తర్వాత ఆలోచిద్దాము. ఇప్పుడైతే దీపాలన్నీ ఓకే అండి, అన్నీ బాగానే వచ్చాయండి. చూడండి ఇగో ఒక్క దీపం మాత్రం ఎందుకో అది రాలేదండి, దీపం వెలగలేదు. చూడండి అగో, అంటే అది ఒకటి ఫెయిల్ అయింది అన్నట్టు. ఇన్ని దీపాలన్నీ బాగానే ఉన్నాయి, ఒక దీపం మాత్రం ఫెయిల్ అయింది. పోన్లేండి, ఇన్ని దీపాలలో ఒక దీపం పోతే పోయిందిలేండి. అన్నీ అయితే బాగా వచ్చాయి కదండి. ఓకేనండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ను, ఎంకరేజ్ చేయండి మమ్మల్ని కూడా, మాలాంటి వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయండి. ఓకేనండి, thank you. చూడండి ఇగో వీళ్ళైతే వాటర్ పోసి చూద్దాము. అయ్యో ఇదేంటి రాలేదు.
మళ్ళీ లైట్ వచ్చింది, ఇది ఇంకా లైట్ వస్తుంది ఇంకా నుంచి. ఏ లైట్, ఏ ఏ లైట్, ఏ లైట్ ఇంకా రావాలన్నాను. మళ్ళీ నీళ్ళు వరపోసి లైట్ లైట్ వస్తున్నాను. మళ్ళీ మళ్ళీ నేను దీపాన్ని
ఇది ఒక్కటి మాత్రం కొంచెం ఇదిగా ఉందండి, అంటే దీంట్లో పవర్ లేనట్టుంది, ఛార్జింగ్ అయితే అయిపోయినట్టుంది ఇందులో, ఇది రావట్లేదు. మిగిలిన అన్నీ వచ్చాయండి, చూసారా? ఓకేనా అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. చూడండి, ఓకేనా? మా దీపావళికి అయితే అన్నీ వచ్చేసాయి sir.
మా దీపావళికి అయితే సబ్స్క్రైబ్ కూడా చేయండి.
Okay, thank you.
Okay, thank you.
All.
ఏ గాబి కనిపిస్తున్నాడు అసలు.
బకెట్లో బకెట్లో వేయండి.